సీజన్తో సంబంధం లేకుండా చిన్న చిన్న కుండీల్లోనే మన మల్లె మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, స్టెమ్స్ ఎక్కువగా రావడానికి, వాటి యొక్క బుషీనెస్ ఎక్కువగా ఉండడానికి ఈరోజు స్పెషల్ ఫర్టిలైజర్ మీతో షేర్ చేస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా చిన్న చిన్న కుండీస్లోనే మనం ఎంతో హెల్దీగా మల్లె మొక్కల్ని గ్రో చేయడం జరుగుతుంది. అన్ని రకాల మల్లె మొక్కలు, మల్లె మొక్కలు అంటే సీజన్ సమ్మర్లోనే మనం మల్లె మొక్కల నుంచి మల్లె పువ్వుల్ని తీసుకోవడమే కాకుండా ఎవ్రీ సీజన్ అంటే ప్రతి సీజన్లో కూడా మనం మల్లె మొక్కల్ని తీసేసుకోవచ్చు ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసుకుంటా. సో ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి అండ్ కొన్ని టిప్స్ మన మల్లె మొక్కల్ని ఎలా గ్రో చేసుకునే విధంగా టోటల్ ప్రాసెస్ చూసుకోవాలి అనేది చూసుకుందాము. సో దానికన్నా ముందు మీరు వీడియోని విజిట్ చేసి వాచ్ చేస్తున్నట్లయితే స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా లైక్ చేసి వీడియోస్ని వాచ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మల్లె మొక్కకి కావాల్సింది ఎక్కువ ఎండ అండి. అది వర్షాకాలంలో అయినా కానివ్వండి, చలికాలంలో అయినా కానివ్వండి, నిత్యం ఎండలో ఉన్నప్పుడు మాత్రమే మల్లె మొక్క హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మల్లె మొక్క నుంచి చిగుళ్ళు ఎక్కువగా రావాలి అంటే లీవ్స్ అనేవి తీసేయాలి. ఎక్కడైతే మనకి ఫ్లేవరింగ్ వచ్చిందో ఆ ఫ్లేవరింగ్ మొత్తాన్ని కూడా తీసేసుకోండి. వెంటనే తీసేయాల్సిన అవసరం లేదు, ఫ్లేవర్ మొత్తం అయిపోయిన తర్వాత తీసుకోండి. అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తున్నారు కొన్ని మల్లె మొక్కలు అనేవి ఉన్నాయి, సారీ మల్లె మొగ్గలు అనేవి ఉన్నాయి. సో ఈ మొగ్గల్ని వీటితో సహా తీసేయడం కాదు, ఇవి కూడా ఫ్లేవరింగ్ వచ్చిన తర్వాత తీసేయండి. దాని తర్వాత లీవ్స్ అనేవి కట్ చేయండి, ఫుల్గా ఎండలో ఉండండి, స్టెమ్స్ కటింగ్ చేయండి. పర్ఫెక్ట్గా మీ మల్లె మొక్క అనేది హెల్దీగా ఉండడం జరుగుతుంది. సో ఈ టిప్స్ అనేవి కంపల్సరీ పాటించాలి. ఇలా మీరు ఎంతైతే లీవ్స్ తీసేస్తూ ఉంటారో, చిన్న చిన్న పించింగ్ ప్రాసెస్ చేస్తూ ఉంటారో అంత ఎక్కువగా కొమ్మలు అనేవి స్ప్రెడ్ అవుతాయి. ఒక్కటే కొమ్మ నుంచి మోర్ బ్రాంచెస్ అనేవి రావడం జరుగుతుంది, సరేనా? సో దాని తర్వాత ఈరోజు మట్టి భాగానికి ఎటువంటి పెస్ట్ పెట్టకుండా మట్టి భాగం ఎక్కువ సారవంతంగా ఉండే విధంగా ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము రండి. సో దాన్ని మనము రెండు రకాలుగా ఇవ్వచ్చు. ఫస్ట్ రకం చెప్తాను, అదేవిధంగా సెకండ్ రకం కూడా మీతో షేర్ చేస్తాను. మీకు ఏది ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుందో ఆ టైప్ ఆఫ్లో మీరు టోటల్గా చేసేసుకోవచ్చు. ఫర్టిలైజర్ మల్లె మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. చాలా చిన్న చిన్న కుండీస్ అండి, వీటి నుంచి ఎక్కువ గ్రోత్నెస్ రావాలి అంటే మట్టి భాగం అనేది ఎక్కువ హెల్దీయెస్ట్గా ఉండాలి. సో దానికోసం ఆవపిండి. ఆవపిండి మల్లె మొక్కలనే కాదు, అన్ని రకాల మొక్కలకి సంబంధించి మట్టి భాగంలో ఒక యాక్టివ్నెస్ ఇవ్వడానికి వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఆవపిండిని మనము వాటరీ రూపంలో ఇవ్వచ్చు, అదేవిధంగా డైరెక్ట్గా బూస్ట్ రూపంలో కూడా ఇవ్వచ్చు. సాలిడ్ ఫెర్టిలైజర్గా దీన్ని మనం చెప్పుకోవచ్చండి. సో ఇది వచ్చేసి నార్మల్ ఆవాలు, మనం కిచెన్లో యూజ్ చేసుకునే ఆవాలు. చాలామంది ఆవ చెక్క అది కూడా యూటిలైజ్ చేస్తారు. నేను ఇప్పటి వరకు ఆవ చెక్క అనేది యూటిలైజ్ చేయలేదు. ఓన్లీ ఎప్పుడు నేను ఆవాలతోనే ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల గ్రోత్నెస్ ఎలా ఉంది అనేది టోటల్ ప్రాసెస్ మీరు ఎవ్రీ వీడియోలో చూస్తూనే ఉన్నారు. సో ఇలా నేను 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు తీసేసుకున్నాను, పౌడర్ చేసేసాను. ఓన్లీ 2 టేబుల్ స్పూన్స్ ఎందుకు తీసుకున్నానంటే నేను ఇక్కడ 2 కుండీలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో వీటికి సరిపడా ఆవపిండి నేను వేసేస్తాను. సో దీన్ని నెలకి ఒక్కసారి ఇవ్వండి చాలు. సో ఇలా ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. దాని తర్వాత ఇది కుండీ భాగం చూస్తున్నారు కదా, పూర్తిగా పొడిగా ఉంది. ఎప్పుడు కూడా మన కుండీ భాగం పొడిగా ఉండాలి. తడిదనంగా ఉన్నట్లయితే లీవ్స్ అనేవి ఎల్లోయిష్గా మారిపోవడం, మొగ్గలు అనేవి రాలిపోవడం, మొగ్గ రాకపోవడం జరుగుతూ ఉండిద్ది. సో ఎప్పుడు తడిదనం లేకుండా చూసుకోండి. ఇలా తడిదనం ఉంటుంది అంటే డ్రైనేజ్ హోల్స్ అనేవి ఒకసారి చెక్ చేయండి. ఇలా ఓన్లీ ఎడ్జెస్కి మాత్రమే తీయండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇలా టోటల్గా ఎడ్జెస్ మొత్తం కూడా పరచండి. ఇలా వేసేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని కూడా క్లోజ్ చేయండి. ఇలా క్లోజ్ చేసేసుకొని వాటర్ అనేది ఇచ్చేయండి. సో ఇలా వాటర్ ప్రాసెస్ అనేది చేసేసుకోవచ్చు. దాని తర్వాత మనం ఇంకొక ప్రాసెస్, వారానికి ఒక్కసారి ఇచ్చే ప్రాసెస్. ఆవపిండితో ఎన్నైతే మనకి లాభాలు ఉన్నాయో అదేవిధంగా అన్ని నష్టాలు కూడా ఉన్నాయండి. వెంట వెంటనే ఆవపిండిని ఎక్కువ మోతాదులో అస్సలు ఇవ్వకూడదు. అది ఎక్కువ మోతాదులో ఇచ్చినట్లయితే ఓవర్ ఫర్టిలైజింగ్ అయిపోతుంది. అండ్ మొక్క అనేది గ్రోత్నెస్ని కొన్ని రోజుల వరకు మాత్రమే చూపిస్తుంది. దాని తర్వాత ఏదైనా ఓవర్ అయిపోతే అది ఎక్కువ కాలం సర్వైవ్ చేయలేదు. సో ఆ ప్రాసెస్లో ఆవపిండి ఉంటుంది. సో ఆవపిండిని తగిన జాగ్రత్తలతో యూటిలైజ్ చేసుకోవాలి. సో దానికి సంబంధించి మందారం మొక్కల్లో ఎలా యూజ్ చేయాలి అనేది ప్రీవియస్ వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాను, వన్స్ విజిట్ చేసి చూడండి. సో నెక్స్ట్ మనం ఫెర్టిలైజర్ రూపంలో ఎలా ఇవ్వాలి అంటే 1 టీ స్పూన్ కన్నా తక్కువ ఆవపిండి తీసేసుకోండి. దాన్ని 1 లీటర్ ఆఫ్ వాటర్లో కానివ్వండి లేదా 4 లీటర్ల వాటర్లో కానివ్వండి యాడ్ చేయొచ్చు.
చాలా తక్కువ క్వాంటిటీలో ఇస్తున్నాం కాబట్టి వారానికి ఒక్కసారి దీన్ని వాటర్ రూపంలో మన మొక్కలకి ఇచ్చేసేయచ్చు. సమ్మర్లో ఎక్కువగా ఇవ్వచ్చు. అదేవిధంగా వర్షాలు పడుతున్నప్పుడు అవసరం లేదండి. వర్షాకాలంలో వర్షాలు లేకపోయినట్లయితే మీరు దీన్ని వారానికి ఒక్కసారి ఇవ్వండి. లేదా హెవీ సాలిడ్ బూస్ట్ రూపంలో మీరు ఇవ్వదలుచుకున్నట్లయితే నేను ఇప్పుడు చూపించిన ప్రాసెస్లో నెలకి ఒక్కసారి 1 టేబుల్ స్పూన్ ఇవ్వండి. దానికన్నా ఎక్కువగా ఇచ్చినా కానివ్వండి, నో ప్రాబ్లం. దీనివల్ల ఏమవుతుంది అంటే మన మట్టి భాగంలో మైక్రో న్యూట్రిషన్స్ని ఎక్కువ ప్రోత్సహించడం జరుగుతుంది. ఎక్కువ కాలం మట్టి భాగాన్ని హెల్దీగా ఉంచడం జరుగుతుంది. సో అవి రెండు కరెక్ట్గా ఉన్నట్లయితే మన ఫ్లవరింగ్ ప్లాంట్స్ అనేవి ఇలా అందంగా ఉండడం జరుగుతాయి. చూసారా, ఒక్కటే స్టెమ్కి బుషీనెస్ ఎక్కువ. కటింగ్ ప్రాసెస్ మనం చేసుకున్నట్లయితే ఇంత బుషీనెస్ అనేది రావడం జరుగుతుంది. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ ఫర్టిలైజర్ని అస్సలు మిస్ అవ్వద్దు. మన ఛానల్లో చూపించే ప్రతి ఒక్క ఫర్టిలైజర్ అనేది మొక్క ఎదగడానికి, ఫ్లవరింగ్ గ్రోతింగ్ ఎక్కువ ఇవ్వడానికి 100% వర్క్ అవ్వడం జరుగుతుంది. సో దాన్ని మీరు మిస్ అయ్యారా, మీ మొక్కల నుంచి ఫ్లవరింగ్ అండ్ గ్రోత్ పర్సంటేజ్ అనేది తక్కువ చూసుకుంటారు. సరేనా? సో మిస్ అవ్వకుండా అన్నీ యూటిలైజ్ చేయండి. అన్నీ మనకు అందుబాటులో ఉండేవే, మనం దానికోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆర్గానిక్ యూటిలైజ్ చేయండి. తప్పకుండా రిజల్ట్స్ అనేవి మన ఛానల్లో చూపిస్తున్న విధంగా మీకు కూడా రావడం జరుగుతుంది. సరేనా? సో ఇందులో మన మందారం మొక్కలు కూడా చాలా చాలా హెల్దీగా ఉన్నాయి. ఫ్లవరింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో వాటిని కూడా షేర్ చేస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇదిగోండి, చూసారా ఎంత అద్భుతంగా ఉందో. సో మన గులాబీల గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదండి, మీరే చెప్పాలి ఎంత అద్భుతంగా గ్రోత్ అయ్యింది. మనము ఏదైనా ఒక మొక్కని గ్రోత్ చేస్తున్నాము అంటే అది కొన్ని సంవత్సరాల పాటు మన దగ్గర హెల్దీగా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండిపోవాలి. సో ఆ ప్రాసెస్లో అన్ని మొక్కలు మన దగ్గర ఉంటాయి. సో చనిపోతున్నాయి కదా అనేసి వాటిని వదిలేసడం చేస్తే అది అలానే వెళ్తాయి. సో అలా కాకుండా హెల్దీగా చూసుకుంటే దాని రిజల్ట్ యొక్క ఎగ్జాంపుల్ మీరు ఈ గులాబీ మొక్కని చూడొచ్చు. అదేవిధంగా మన మల్లె మొక్కని కూడా. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పింక్, చూసారా ఎంత షైనీ లుక్ ఉందో. సో ఇక్కడ కూడా మీరు ఈ పింక్ చూడొచ్చు. సో వైట్ రెక్క మందారం. ఇక్కడ నుంచి చూడండి మన పింక్ ఫ్లవర్స్, క్లస్టర్ ఫ్లవర్స్ ఎంత బుషీనెస్గా అండ్ టోటల్గా చూడొచ్చు మీరు.
సో నెక్స్ట్ మన డబల్ మందారాలు, పింక్ మందారం చూడండి ఎంత బాగున్నాయో. సో ఎంత ఎండ ఉంది, ఈవినింగ్ టైం అయినా కానివ్వండి, అవి ఎంత హెల్దీయెస్ట్గా ముడుచుకుపోకుండా ఎంత అద్భుతంగా ఉన్నాయి అనేది మీరు చూడొచ్చు. సరేనా? సో మీకు ఈ మందారం ఫ్లేవర్స్ ఎలా అనిపించాయో కూడా కామెంట్ చేయండి. సో ఇక్కడ కూడా మనం మిస్ అయ్యాం, ఇక్కడ కూడా ఫ్లేవర్ చూడొచ్చు మీరు. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.